Welcome to VNR Real Estate and Digital Marketing. ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లు ఇండిపెండెంట్ 2BHK house అండి. ఇది మనకి సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్ ఉందండి. మరిన్ని వివరాలు ఈ వీడియోలో చూడండి. ఫ్రెండ్స్, మీరు చూసినట్టయితే ఈ రోడ్డు మనకి దగ్గరలో ఉంది, మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఫ్రెండ్స్. ఇది 30 ఫీట్ రోడ్ అండి, సిమెంట్ రోడ్ ఇది. అలాగే మీరు చూసినట్టయితే ఈ పక్క మనకు ఒక చెట్టు కూడా వేసారు ఆల్రెడీ. ఈ పక్క చూసుకుంటే మనకి గార్డెన్ కూడా ఇచ్చుండారు ఫ్రెండ్స్. అలాగే ఇటు చూసుకుంటే మనకి మెయిన్ ఎంట్రన్స్ గేట్ అండి. ఇది మూవబుల్ గేట్ అండి, చాలా పెద్దది, స్టీల్ అండి. చూసా ఫ్రెండ్స్, పార్కింగ్ ఇది. కార్, బైక్స్ అన్ని పెట్టుకోవచ్చు. నాకు తెలిసి 2 కార్లు పట్టేటట్టు ఉన్నది ఫ్రెండ్స్. ఇటు చూసుకుంటే ఈ పక్క కూడా మనం బైక్స్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇటు చూసుకుంటే మనం కూడా సందులో పోయి క్లీన్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పక్క ఫ్రీగా వెళ్ళొచ్చు, ఫ్రీగా రావచ్చు. అలాగే ఇటు చూసుకుంటే మనకి మోటార్ కూడా ఇక్కడే ఇచ్చారు ఫ్రెండ్స్. అలాగే 2 ట్యాప్స్ కూడా ఇచ్చున్నారు మనకి. అలాగే ఇక్కడ చూసుకుంటే మీరు స్టెప్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం గ్రానైట్ స్టీల్ సపోర్ట్ ఇచ్చారు మనకి. అలాగే ఇక్కడ ఒక బాత్రూమ్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్, కామన్ బాత్రూమ్. అలాగే మీరు చూసినట్టయితే ఇక్కడ సీలింగ్ కూడా ఇచ్చున్నారు ఫ్రెండ్స్ మనకి. చూడండి ఫ్రెండ్స్, మనకి main door, entrance gate door చూడండి, మొత్తం టేక్ ఫ్రెండ్స్, చాలా అందంగా డిజైన్ చేసి ఇచ్చారు. ఇంకా లోపల పోయి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా డిజైన్ చేశారు ఇల్లు. ఈ పక్క చూసుకుంటే మనకి బుద్ధుడు బొమ్మ ఉంది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో వాల్ పేపర్. అలాగే ఈ పక్క చూసుకుంటే మనకి డిజైన్ గా లైటింగ్ తో భలే ఇచ్చారు ఫ్రెండ్స్ మనకి. కింద చూడండి ఫ్రెండ్స్, గ్రానైట్ మనకి ఎంత బాగా వచ్చారో, పెద్ద గ్రానైట్ ఇది. అలాగే ఇలా చూసుకుంటే మనకి టీవీ కబోర్డ్ ఫ్రెండ్స్ ఇది. చూడండి మొత్తం సెట్టింగ్ చేశారు పైనుంచి కింద దాకా. ఆ సైడ్ లో మనకి ర్యాక్స్ కూడా ఇచ్చారు. అలాగే ఈ పక్క కిటికీ కూడా మెస్ విత్ మెస్ తో మనకి ఇచ్చిన ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇక్కడ కొద్దిగా షామియా వేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ లైటింగ్ సెట్టింగ్ కొద్దిగా రావాలి, అది కొద్దిగా రెడీ అవుతుంది.
అలాగే ఇప్పుడు మనం డైనింగ్ రూమ్లోకి హాల్లోకి మధ్యలో పార్టీషన్ ఒకటి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ మనం కర్టన్ టైప్లో ఏదైనా పెట్టుకున్నా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సీలింగ్ కూడా ఎంత బాగుందో. అలాగే ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇది దేవుడి రూమ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ర్యాక్స్ అన్ని ఇచ్చున్నారు. మీరు చూసినట్టయితే ఇది dining room friends. Wash basin ఇక్కడ ఇచ్చున్నారు ఫ్రెండ్స్. ర్యాక్స్ కూడా ఇచ్చున్నారు ఇక్కడ. ఇటు చూసుకున్నట్టయితే ఇది ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది ఇక్కడ డిజైన్. అలాగే మీరు చూసినట్టయితే ఇక్కడంతా కబోర్డ్స్ ఇచ్చినారు ఫ్రెండ్స్. మొత్తం కబోర్డ్స్, గ్లాస్ డోర్స్, కింద గ్లాస్ డోర్స్, పైన కబోర్డ్స్ ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఇక్కడ షింక్ ఇచ్చారు. ఈ పక్క వాష్ బేసిన్, వాషింగ్ మిషన్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడ. చూసారు ఫ్రెండ్స్ ఎంత బాగుందో డిజైన్. అలాగే మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్ కబోర్డ్స్, ఇవన్నీ ఓపెన్ కబోర్డ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ బీరువా అలాంటివి పెట్టుకోవడానికి ఇచ్చారు మనకి. మీరు చూసినట్టయితే ఇంకో ర్యాక్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. అలాగే పైన కూడా మొత్తం కబోర్డ్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. మన కిటికీ అనేది ఈ పక్క ఇచ్చారు ఫ్రెండ్స్ మనకి. ఇక్కడ కూడా కబోర్డ్స్ ఇచ్చారు. మనకి టీవీకి కబోర్డ్ ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్ మనకి. ఇక్కడ కూడా టీవీ మనం ఒకటి సెట్ చేసుకోవచ్చు. అలాగే ఇటు చూసినట్లయితే డ్రెస్సింగ్ టేబుల్ అవసరం లేకుండా మనకి ఇక్కడ గ్లాస్ మిర్రర్ అనేది ఇచ్చారు ఫ్రెండ్స్. ర్యాక్స్ కూడా కాస్మెటిక్స్ అన్ని పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా కబోర్డ్స్ ఇచ్చారు ఫ్రెండ్స్ మనకి. చూడండి ఎంత బాగా నీట్గా డిజైన్ చేసి ఇచ్చారు. అలాగే దీనికి ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దది ఉందో. వాల్ కూడా మొత్తం కంప్లీట్గా టైల్స్తో కంప్లీట్ చేశారు ఫ్రెండ్స్. చాలా అందంగా నీట్గా చేశారు. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఎంటర్ అవుదాం ఫ్రెండ్స్. ఈ డోర్స్ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా చేశారో. ఇది కూడా టేకే ఫ్రెండ్స్, టేక్ వుడ్. చూడండి ఫ్రెండ్స్ ఇది ఇక్కడ కూడా కబోర్డ్స్, సైడ్ డోర్స్ ఫ్రెండ్స్. ఇవి ర్యాక్స్ ఇచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడ.
అలాగే ఈ పక్క కూడా ర్యాక్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. మీరు అనుకుంటారు ఈ రూమ్ లో బాత్రూమ్ లేదు అనుకుంటారు, కానీ ఉంది ఫ్రెండ్స్. ఈ డోర్ ఇట్లా ఓపెన్ చేస్తే చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తే మనకి ఇక్కడ ఇంకో బాత్రూమ్ ఉంది ఫ్రెండ్స్. ఈ బాత్రూమ్ కూడా చూడండి ఫ్రెండ్స్, టైల్స్ ఎంత బాగుందో నీట్గా. మనకి ఇక్కడ మిర్రర్ అనేది కూడా ఒకటి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ కబోర్డ్ కూడా ఇక్కడ కూడా ఒకటి ఇచ్చారు. అలాగే మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇక్కడ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. మనకి ఇక్కడ కూడా ఒకటి ఇచ్చారు చూడండి. కబోర్డ్స్ అన్ని ఇచ్చున్నారు, ఐటమ్స్ పెట్టుకోవడానికి అన్నిటికీ ఉంది. చూసారా ఫ్రెండ్స్, వాల్స్ కూడా ఎంత నీట్గా డెకరేట్ చేశారు. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది వచ్చి మనకి 25 అంకణాలు ఫ్రెండ్స్. కట్టుబడి వచ్చి 24 అంకణాలు ఫ్రెండ్స్. తూర్పు ఫేసింగ్ ఫ్రెండ్స్. ఇది మన నెల్లూరు నగరంలో నవాబ్పేట దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. ఇది మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే మా నెంబర్కి సంప్రదించండి. Thank you friends.